ఈ గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ మృదా 5G అనే ఈ తేజ రకాన్ని ఎన్నుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయండి. రైతుతో ఫోన్లో మాట్లాడి, తర్వాత డైరెక్ట్గా వాళ్ళు ఊరు వెళ్ళి ఆ ఊర్లో రైతు ఈ వెరైటీ వేసాడా లేదా అని పరిపూర్ణంగా కొంతమంది తెలుసుకొని, తర్వాత ఆ కొంతమంది మరికొంతమందికి చెప్పి, అలా ఊరు మొత్తం ఒకే విత్తనాన్ని ఎంచుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ప్లస్ వచ్చేసరికి ఆ ఊర్లో ఆ రైతు ఎలా మందులు స్ప్రేయింగ్ ఎలా చేస్తాడు, మిరపతోట యాజమాన్యం ఎలా పండిస్తాడు అని ప్రతిదీ తెలుసుకొని కొంతమంది రైతులైతే ఈ విత్తనాన్ని అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. ఈ మృదా 5G అనే ఈ తేజ రకాన్ని అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. తర్వాత కాయ రంగు ఎలా ఉంటుందని రైతును అడగటం, ప్లస్ వచ్చేసరికి కాయ సైజు ఎంత వస్తుందని అడగటం, వైరస్ తట్టుకుందా లేదా అని అడగటం, తర్వాత చూసుకున్నట్టయితే ఎంత హైట్ వస్తుంది, ఎన్ని క్వింటాల వరకు కాస్తుంది అనేది ప్రతిదీ ఈ గ్రామంలో ఉన్న రైతుల్లో కొంతమంది రైతులైతే రైతు ఊరు వెళ్ళి ప్లస్ మాట్లాడడం జరిగింది. కొంతమంది ఫోన్లో మాట్లాడడం అయితే జరిగింది. ఇది ఉన్న వాస్తవ విషయం. ఎందుకంటే ఆ ఊరు మొత్తం కూడా ఈ విత్తనాన్ని ఎంచుకోవడానికి గల కారణం అదే. ఎందుకంటే రైతుతో డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడటం, ప్లస్ చుట్టరికం కూడా ఉండడం, ఈ రకరకాల కారణాలు చూసుకోవడం వల్ల ఈ గ్రామంలో ఉన్న రైతులు ఇన్ని సంవత్సరాల్లో రకరకాల వెరైటీలు పెట్టినా కానీ ఈ సంవత్సరం వచ్చేసరికి ఈ వెరైటీని గ్రామం మొత్తం వేయటం అనేది చాలా గ్రేట్ అని వీళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. ప్లస్ వచ్చేసరికి దాదాపు గ్రామంలో ఉన్న సీనియర్ రైతులు, వీళ్ళంతా సీనియర్ రైతులు, మనకి యువత కూడా కాదు. అంటే వీళ్ళు వ్యవసాయం చేసే దశలో ఎన్నో ఆటుపోట్లని ఎదుర్కొంటూ ఎన్నో రకరకాల విత్తనాలను చూసుకుంటూ వచ్చిన వాళ్ళు. అంటే వీళ్ళు సీనియర్ రైతులు.